హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నా. I hope మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. ఇంక ఈ వ్లాగ్ అయితే మీకు చాలా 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 ఫన్నీగా చిన్ననాటి మెమరీస్ అన్నీ గుర్తొచ్చేలా ఉండిద్ది. లాస్ట్ వరకు చూసి అస్సలు స్కిప్ చేయకుండా చూసి కామెంట్ చేయండి ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి. వర్షం అయితే పడేలాగే ఉంది. ఇంకా పనోళ్ళు మాత్రం వచ్చేసారు. ఇంకా గేట్స్ పెట్టేస్తున్నారు, మమ్మల్ని బయటికి వెళ్ళనీయకుండా బంధించేస్తున్నారు. ఇంకా వెళ్ళాలి అంటే పక్కన అక్క వాళ్ళ ఇంటి దీని మీద నుంచి వెళ్ళాలి, దారి ఉందలేండి. పూర్తిగా కట్టేసామంటే కనుక ఇంకా బయటికి వెళ్ళడానికి కూడా దారి ఉండదు కదా. మినిమం వాళ్ళు 2 డేస్ అయినా ఉండాలి డోర్ అలాగే అని చెప్పి అయితే చెప్పారు. సరే అని చెప్పి రావడమే వాళ్ళు అది స్టార్ట్ చేసేసారు. మళ్ళీ పిల్లర్స్ పోసుకోవాలి కదా, ఫస్ట్ అయితే అన్నీ సెట్ చేసుకుంటున్నారు. వాళ్ళు వచ్చేలోపు మేము పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసుకుంటాము. ఇంకా వాళ్ళు వచ్చేసరికి బట్టలు కూడా ఆరేసుకున్నాము. క్లైమేట్ అయితే అస్సలు సహకరించట్లేదు, అయినా కూడా తప్పదు. ఇంకా పిల్లోడి బట్టలు అయితే వస్తానే ఉంటాయి. మా అమ్మ అస్సలు వాషింగ్ మిషన్కి వెయ్యదు, రాదు అన్న ఉన్నా కూడా వేసేది కాదు. అప్పట్లో కూడా హ్యాండ్ వాష్ చేసేది. మా మమ్మీకి అలాగే ఇష్టము. ఇక మ్యాక్సిమం నేను నా బట్టలు అవి బట్టలు నేనే ఉతికేసుకుంటా ఉంటాను అప్పుడప్పుడు. ఎందుకంటే ఇంకా ఒకసారి చాలా అయిపోతే ఇంక ఇక్కడే అంతా పని కదా అని చెప్పేసి. ఇక మా ఇద్దరి ఉతుక్కున్నా ఎంతో కొంత మా అమ్మకి హెల్ప్ అయిద్ది కదా అని చెప్పి ఈ రోజైతే మా మమ్మీని అన్నీ ఉతికేసింది. ఉతికేసి ఆరేసాము. వర్షం పడతానే ఉంది. కనీసం నీళ్ళైనా కారిపోయినాయి అనుకోండి, లోపలైనా వేసుకోవచ్చు. లేదు ఇంకా ఉతకకుండా కువ్వలు కువ్వలు పెట్టామంటే తర్వాత స్మెల్ వచ్చేస్తాయి. ఇంకా పిల్లోడి ఏంటంటే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉండడమే నాకు ఇష్టం. నాకు అసలు అట్లా బట్టలు ఉంచుకొని ఉతుక్కోవడం అస్సలు నచ్చదు. ఇంక ఇంతలోపు పిఓపి వాళ్ళు కూడా వచ్చేసారు. వాళ్ళు వచ్చేసి ఇదిగోండి పైన అయితే చేస్తారంట, మెట్లు పక్కన పైన ఎదురు పైన అదంతా కూడా పిఓపి చేస్తున్నారు. ఇది ఇంట్లో పిఓపి లాగా కాదు, బయటదే. ఇది వర్షానికి తడిచినా ఏమైనా కూడా పాడవ్వదంట. నాకు కూడా తెలియదు ఇది అసలు ఎలా చేస్తారు ఏంటనేది. నేను కూడా ఇప్పుడు ఫస్ట్ టైం చూస్తున్నా. ఫస్ట్ అయితే వాళ్ళు వచ్చేసి ఏంటంటే సెట్ చేసుకుంటారనమాట. మెజర్మెంట్స్ తీసుకొని కట్ చేసుకొని దానికి తగ్గట్టు అన్నీ కూడా ఫిట్ చేస్తారు. తర్వాత వచ్చేసి షీట్స్ అయితే పెడతారు. ఫస్ట్ అయితే ఇవి ఫిట్ చేసుకుంటున్నారు. షీట్స్ అయితే ఇప్పుడే కాదు, కరెంటు పని అయినాకైతే పెడతామని చెప్పారు. ఇంక ఇక్కడ మా అవి మాత్రము ఈరోజు ఇన్నాళ్ళు ఇసుకంటే చీదరగా అట్లా ఉంటాడు కదా, ఇసుకలో దిగాలంటే ఏడుస్తాడు. అలాంటిది మేము వచ్చి 10 డేస్ అయిపోయింది కదా, ఇంకా అవికి ఆనందమే ఆనందము. అసలు ఫుల్ మట్టిలోనే ఆడతానంటాడు, ఎంతలా ఆడుతున్నాడో. ఇంకా నేను కూడా హవికి ఫ్రెష్ చేయించేసాను. సరే ఆడితే ఆడుకోనీలే, ఇంకా 2 రోజులే కదా, పైగా ఎండ కూడా లేదు. మెయిన్ ఏంటంటే ఎండ లేదు, ఎండ ఉంటే కష్టమైపోయిద్ది. ఇక మా అమ్మ కూడా తోడైంది హవికి, సరిపోయారు వాళ్ళిద్దరూ. ఇంకా గ్లాసుల్లో మట్టి వేసుకొని, నిన్నే కదా కొత్తగా మళ్ళీ మట్టి పోసారు, నేను మీకు చూపించానో లేదన్నట్టు వ్లాగ్లో. ఇక ఆ మట్టితో గందరగోళం చేస్తున్నారు ఇద్దరు కలిసి. ఏంటమ్మా అంటే మా అమ్మ కూడా చిన్నపిల్ల అయిపోయింది. నిజం చెప్పనా, చిన్నప్పుడు నేను ఇలాంటి ఆటలు ఏమీ ఆడలేదు. నేను అసలు ఎవ్వరింటికి వెళ్ళేదాన్ని కాదు, ఎవరితో ఆడుకునేదాన్ని కాదు. అసలు మా అమ్మ వాళ్ళు పంపించేవాళ్ళు కాదు. ఒకవేళ పంపించినా 5 మినిట్స్ టైం పెట్టి పంపించేవాళ్ళు. ఆ 5 మినిట్స్లో ఇంటికి వచ్చేయాలి అంతే, లేదంటే రోడ్ల మీద ఆడుకోవడం. నేను కాలేజ్కి వెళ్ళిన తర్వాత తొక్కుడు బిళ్ళని, ఇంకేంటో చారు చారు పప్పు చారు, అలా చిన్ని చిన్ని ఆటలు అయితే ఆడుకోవడం college లో అంటే డిప్లొమాలో ఉన్నప్పుడు నేర్చుకున్న. నమ్మరు చెప్పినా కూడా నిజం అదే. ఇంకా బుడ్డీల ఆటలని, లేకపోతే ఇంకా బూమ్ బూమ్ షకలక అయితే చిన్నప్పుడు 5th 6th క్లాస్లో మా ఫ్రెండ్స్తో ఆడుకునే వాళ్ళం. అప్పుడు కూడా మా ఫ్రెండ్స్ వచ్చి పర్మిషన్ అడిగి తీసుకొని వెళ్ళేవాళ్ళు. అప్పుడు కూడా టైం పెట్టేవాళ్ళు అనమాట. అప్పుడు నాకు మా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంది రాజస్థాన్ నుంచి, విమల అని చెప్పి. తనైతే చాలా మంచిది. చిన్నగా ఉండేవాళ్ళు, వాళ్ళకి బూందీ షాప్ ఉండేదన్నమాట, స్వీట్ హాట్ షాపు. వాళ్ళ దగ్గర స్వీట్ బూందీ తీసుకొని తినేవాళ్ళం. తర్వాత వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా అట్లా కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు, కానీ ఇప్పుడు వాళ్ళైతే కాంటాక్ట్లో లేకుండా అయిపోయారు. ఇక పని వాళ్ళకి కాఫీ పెట్టేసి మా మమ్మీ ఇవాళ పప్పుచారు చేస్తుంది. ఇక ములక్కాయలు కట్ చేసి ఇదిగోండి హెచ్ అని చెప్పి తీసుకొచ్చింది మా మమ్మీ. ఆటలు అలా ఉంటాయి అన్నమాట. నిన్నటి వీడియోలో కూడా షేర్ చేశాను కదా. మా అమ్మకి ఇలాంటి ఆర్ట్స్ అంటే చాలా ఇష్టము, కానీ ఏంటో ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటుంది కదా ప్యాషన్, అలాగా మా అమ్మకి ఇలా ఇష్టము. మాకేమో నవ్వొచ్చిద్ది, మరి ఎందుకో నాకు ప్యాషన్ రాలేదనిపించిద్ది. కానీ కొన్ని కొన్ని విషయాల్లో మా అమ్మ నేను సేమే అనిపిస్తుంది, మాటలు కానీ లేదంటే ఏమన్నా థింకింగ్లో కానీ ఏమన్నా కొంచెం ఇట్లా డిఫరెంట్గా చేయడంలో కానీ అనిపిస్తుంది. ఎంతైనా వస్తాయి కదా అట్లాగా. ఇంకా అమ్మ కట్ చేసిన తర్వాత కాళ్ళు పెయిన్స్ వచ్చినాయి అంటే మిగిలిన వెజిటేబుల్స్ అన్నీ కూడా నేను కట్ చేస్తున్నాను. అవి ఆడి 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 పడుకున్నాడు. ఇంకా పీఓపి వాళ్ళు బయట వర్క్ చేస్తున్నారు. నేను వీడియోస్కి ఎడిట్ చేద్దాం అనుకునేసరికి, వాయిస్ ఓవర్ ఇద్దాం అనుకునేసరికి వాళ్ళైతే ఇంకా అట్లాగా సౌండ్స్ చేస్తూ ఉన్నారు. సరేలే ఇంకా పనులైనా చేద్దాము అనుకున్నాను. నాకు హెడేక్ మాత్రం తగ్గట్లేదు. నేను వాటర్ సరిగా తాగకపోవడమో ఏదో అవుతుంది నాకు. ఎడిటింగ్స్ అని ఫోన్ ఎక్కువగా చూడడం వల్ల మరి ఏమన్నా హెడేక్ వస్తుందా, ఇంకా ఇంటికి వెళ్ళినా కూడా తగ్గలేదు. ఇక్కడ అంటే కొత్త ప్లేస్ సరిగా ఏమన్నా అవ్వట్లేదా, దిండు ప్రాబ్లమా అని అనుకుంటున్నా కదా. ఇంటికి వెళ్ళినా కూడా తగ్గలేదు అంటే కనుక నేను హాస్పిటల్కి అయితే వెళ్ళి చూయించుకుంటాను. ఇంకా అప్పటికి మా డాడీ ఏదో ఒకటి ట్యాబ్లెట్ వేసుకో అంటున్నారు, కానీ నేనే ఏమొద్దంటున్నా. సో ఫైనల్గా మధ్యాహ్నం ఆ టయానికి ఇంతవరకు అయితే కంప్లీట్ చేశారు. వాళ్ళకు ఒక వర్క్ ఉంటుంది, అంత టైం వరకు వాళ్ళు అదంతా చేసుకుని వెళ్తారు ఎంత లేట్ అయినా సరే. ఇంకా వీళ్ళు యూపీ నుంచి అంట, తెలుగు వాళ్ళు కాదు, హిందీ వాళ్ళే చేస్తారు ఇలాంటి ఇంకా వర్క్స్ అన్నీ కూడా. అవి ఇంకా నిద్రలేగలేదు, మంచిగా పడుకున్నాడు. అవి పడుకోవడమే నాకు కూడా కావాలి. కొంచెం ఎక్కువసేపు పడుకుంటేనే నాకు కూడా ఎడిటింగ్స్ ఉన్నా లేదంటే అమ్మకి ఏమైనా హెల్ప్ చేయాలన్నా చేయొచ్చు. ఇంక ఇక్కడ నాకు ఫుల్ హెడేక్ వచ్చింది. ఇంకా కాయలు ఏమన్నాయి అని చూసి బత్తాయిలు ఉంటే రెండే రెండు ఉన్నాయి, నేనే తినేసాను. ఇంకా హవికి ఉంచలేదు, మా అమ్మకి ఇవ్వలేదు. మా మమ్మీ కూడా ఎవరితోనో ఫోన్ మాట్లాడుతుంది. ఇక నేను కూర్చొని ఇక్కడ తింటున్నా, ప్రశాంతంగా తింటా ఉన్నాను. ఆజియోలో 2 డ్రెస్సులు ఆర్డర్ పెట్టాను నేను, 3 pieces kurti sets. అవి కూడా ఈరోజు డెలివరీ అయితే ఉంది, వస్తాయి చూడాలి ఇంకెట్లుంది ఏంటి క్వాలిటీ అని చెప్పి. ఇక ఇక్కడ సాంబార్ అయితే పెట్టేసింది. నేనైతే ఏమి చేయలేదండి, పడుకున్నా. నిద్ర అయితే రాలేదులే కానీ ఊరికే అట్లా పడుకున్నాను. ఇంకా అన్నం తినేసిన తర్వాత డ్రెస్సెస్ కూడా వచ్చేసాయి, వాళ్ళ కాల్ చేసి వచ్చి ఇచ్చేసారు. నేను వచ్చేసి 3 పీసెస్ సెట్స్ పెట్టుకున్నాను. మొత్తము టాపు, ప్యాంటు, చున్నీ మొత్తం ఒకటే కలరు. ఒక్కొక్కటి నాకు 400 రూపీస్ కాస్ట్ అయితే పడ్డాయి. మనం మామూలుగా మెటీరియల్ తీసుకున్నా కుట్టించాలన్నా కూడా అలాగే అవుతున్నాయి కదా, 200, 300, 400 అట్లయితే తీసుకుంటున్నారు స్టిచ్చింగ్, మళ్ళీ లైనింగ్ అని అదని ఇదని. మళ్ళీ ఇలాగ మనం కొనుక్కున్న రెడీమేడ్ డ్రెస్సెస్ అంత లుక్ కూడా రావేమో అనిపించింది.
అందుకని ఇవైతే ఆర్డర్ పెట్టుకున్నా. ఇంతకీ నేను ఇవి ఎందుకు ఆర్డర్ పెట్టుకున్నాను అంటే, నాకు సర్జరీ అయిన తర్వాత నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి ఇదే మొదటిసారి రావడం కదా సర్జరీ అవగానే. సో ఎప్పుడైనా కానీ ఏదైనా చిన్న ఆపరేషన్ అయినా సరే పుట్టింటి వాళ్ళు చీరైనా పెట్టాలి. ఇంకా మొన్న వీడియోలో నేను శారీ తీసుకున్నాను అన్నాను కదా, అది క్వాలిటీ అయితే లేదు కాబట్టి నేను అది తీసుకుంటానో లేదో తెలీదు. దానికంటే ముందే డ్రెస్సెస్ అయితే ఆర్డర్ పెట్టుకున్నా, రెండు కలిపి 800 అయినాయి. మామూలుగా అయినా ఒక 1000 రూపాయలు పెట్టి చీర పెడతారు కదా ఆడపిల్లకంటే, ఇంకెందుకులే అంత అని చెప్పేసి నేను డ్రెస్సెస్ తీసుకుంటాను, శారీస్ ఎందుకు ఎలాగో వేసుకోను. డ్రెస్సెస్ అయితే నాకు డైలీ వేర్గా ఉండిపోతాయి, యూట్యూబ్లోకి వీడియోస్కైనా బాగుంటాయి కదా అని చెప్పి అయితే తీసుకున్నా. ఇంకా ఎలాగున్నాయి డ్రెస్సెస్ అనేది కూడా చెప్పండి. ఈ 2 కలర్స్ నాకు లేని కలర్సే చూసి సెలెక్ట్ చేసుకున్నాను. ఈ గ్రీన్ అంటే ఎప్పటికప్పుడు వేసుకొని ఉండుంటాను, కానీ ఇంకో వేరేది ఉంది కదా, అదొక గ్రే, అదేం కలర్ అంటారో కూడా తెలీదు. ఆ కలర్ అయితే అస్సలు లేదు నాకు. ఇదైతే మొత్తం వర్క్ వచ్చింది, ప్లెయిన్ వచ్చింది, బాగుందా లుక్ ఎలా ఉంది. కాకపోతే డ్రెస్ కొంచెం టైట్ అనిపిస్తుంది నాకు. ప్యాంటుకు కూడా వర్క్ వచ్చింది. ఇంకా చున్నీ కూడా ఇట్లా కాటన్ ఇచ్చారు సాఫ్ట్గా. చున్నీ మాత్రము రెండు డ్రెస్సెస్ కూడా ఒకటే మోడల్లో ఉంది, కలర్ చేంజ్లో. సో లుక్ ఎలా ఉంది ఏంటి చెప్పండి. మనం ఎప్పుడైనా కానీ లైట్ కలర్స్ వేసుకుంటే ఫేస్ కూడా బాగుంటుంది. నాకు దానికంటే కూడా ఇది బాగా నచ్చింది, కానీ ఇది వాడు నేను ఎం సైజ్ పెడితే ఎస్ సైజ్ పంపించారు. సో ఎక్స్చేంజ్ ఉంది, కాకపోతే ఇప్పుడు మళ్ళీ నేను ఇంటికి వెళ్ళిపోతాను కాబట్టి విజయవాడ వెళ్ళినాక ఎక్స్చేంజ్ పెట్టుకుంటా అక్కడ అడ్రస్కి. ఇప్పుడే పెట్టినా కూడా మళ్ళీ ఒకవేళ నేను ఇది తీసుకొని వాళ్ళు ఇవ్వలేదనుకో టైం వేస్ట్ కదా. ఇంకా 7 డేస్ టైం ఉందిలే, ఇంటికి వెళ్ళినాక పెడదాం అనుకుంటున్నా. ఇంతకీ లుక్ ఎలా అనిపించింది రెండు డ్రెస్సెస్లో, మీకేది నచ్చింది అనేది కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అంతలోపు మా డాడీ మార్నింగ్ డ్యూటీ నుండి వస్తా వస్తా కొన్ని సరుకులు తీసుకొని వచ్చారు. అలాగే ఐటీసీలో మా డాడీకి ఎవ్రీ మంత్ కూడా బిస్కెట్ ప్యాకెట్స్ అయితే ఇస్తారు. మా చిన్నప్పుడు అయితే స్వీట్స్ ఇచ్చేవాళ్ళు, ఒక కేజీ ప్యాకెట్ స్వీట్స్ అని, బిస్కెట్స్ అని, ఇంకా వేరే వేరే చాలా ఉండే. ఇంకా చిన్నప్పుడు వేరే వేరే ఉండే, నాకైతే ఇవే గుర్తున్నాయి. దానిలో రకరకాల స్వీట్స్ ఉండే, అందులో కొన్నే సెలెక్ట్ చేసుకొని నేనైతే తినేదాన్ని. ఇప్పుడు ఓన్లీ బిస్కెట్స్ మాత్రమే ఇస్తున్నారు. ఇంకా యూనిఫాము, షూసు, సాక్సు, యూనిఫామ్ కుట్టించుకోవడానికి డబ్బులు అవి కూడా కంపెనీలో వాళ్ళే ఇస్తారు. ఇయర్లీ వన్స్ ఇస్తారనమాట. వీళ్ళైతే ఇవే వాడతారు. ఇంకా లైట్ స్కై బ్లూ కలర్ కూడా ఇచ్చారు, కానీ అది క్వాలిటీ అంత బాగాలేదంట. మా డాడీ ఈ యూనిఫామే యూజ్ చేస్తున్నారు. ఇక అవి ఏమో బిస్కెట్స్ చూసి నాకు అస్సలు ఆగట్లేదు. సో ఏమేం బిస్కెట్లు ఇచ్చారనేది కూడా మీకైతే ఇక్కడ చూపిస్తాను. ఒకటి వచ్చేసి మ్యారీగోల్డ్ ఇచ్చారు, ఇంకొకటి మామ్స్ మ్యాజిక్, ఒకటేమో సాల్ట్ బిస్కెట్స్ 50-50 ఉంటుంది కదా అలాంటిది ఒకటి, ఇంకోటి క్రీమ్ బిస్కెట్. అలాగా 4 రకాలైతే ఇచ్చారు. నాకు మామ్స్ మ్యాజిక్ ఒకటి, గుడ్డే వాళ్ళది ఒకటి నచ్చుతుంది బాగా. మ్యారీగోల్డ్ కూడా ఇష్టమే లేండి, కానీ క్రీమ్ బిస్కెట్స్ అస్సలు నచ్చవు నాకు. 50-50 కూడా బాగానే ఉండిద్ది. క్రీమ్ బిస్కెట్లు మాత్రం నేను అస్సలు తినను. ఇంకా అవి కూడా ఇక చూశాక ఆగట్లేదు. నేను అస్సలు పెట్టనండి, మ్యాక్సిమం పెట్టను, 90% పెట్టను. ఎప్పుడైనా రేర్ కండిషన్స్లో ఇంకా చూసినప్పుడు పిల్లలు ఆగరు కదా, అందుకనైతే పెడుతున్నాను. ఇంకా 1-2 బిస్కెట్లు తినేసి ఆడుకుంటున్నాడు. నాకు ఫుల్ హెడ్ఏక్ వస్తుంది, హెడ్ఏక్ వస్తుంది అని చెప్తున్నాను కదా. ఇంకా మా డాడీ కొబ్బరి నూనె తీసుకొచ్చారు, ఆయిల్ కూడా అయిపోయింది. ఇక మా మమ్మీతో కూర్చొని మంచిగా ఆయిల్ అయితే పెట్టించుకుంటున్నా.
ఒక్కొక్కసారి ఫుల్గా హెడ్కి ఆయిల్ పెట్టించుకున్నా కూడా హెడ్ఏక్ అయితే తగ్గుతుంది కదా, అందుకని తలకి ఆయిల్ కూడా పెట్టుకుంటున్నా. మా మమ్మీ అదే అనింది, బాగా ఆయిల్ తలకి పెట్టుకో, వచ్చిన దగ్గర నుంచి సరిగా ఆయిల్ కూడా అప్లై చేసుకోవట్లేదు. నేను ఏదో ఊరికే అట్లా అట్లా అప్లై చేసుకోవడం, మళ్ళీ హెడ్ బాత్ చేసుకోవడం, ఆయిల్ అసలు ఉంచుకోవట్లేదు కదా. ఇంకా అలాగే స్కాల్ప్ ప్లస్ షాంపూ ఎలా ఉంది, ఎలా ఉంది, డాండ్రఫ్కి ఏమన్నా సొల్యూషన్ చెప్పండి అని కూడా అడుగుతున్నారు. స్కాల్ప్ ప్లస్ షాంపూ నాకు బాగా యూజ్ అయింది, మంచిగా నాకు రిజల్ట్స్ అయితే కనిపిస్తున్నాయి. ప్రెజెంట్ నేను ఊరు వచ్చేటప్పుడు మాత్రం షాంపూ తీసుకొని రాలేదు, మామూలు షాంపూని యూజ్ చేస్తున్నాను, అయినా కూడా నాకు డాండ్రఫ్ అయితే లేదు. కానీ హెయిర్ ఫాల్ మాత్రం బాగా అవుతుంది, దీనికి ఏమో తెలియలేదు. మీరు గమనిస్తే నాకు ఎదర కొంచెం గ్యాప్ కూడా వచ్చింది, వీడియోస్లో చూసినా కూడా లైట్గా గ్యాప్గా అనిపిస్తుంది, ఎందుకో తెలీదు. హెయిర్ ఫాల్ కూడా బాగా అవుతుంది. అసలు ఏం చేయాలో ఏంటో, డాండ్రఫ్తో ఒక సమస్య, అన్ని సమస్యలే కదా మనకి. ఇంకా కిందేమో బాగా చిట్లిపోయింది, అదేమో కట్ చేయడానికి నాకు మనసు అస్సలు ఒప్పట్లేదు. ఆయిల్ కూడా చాలా పట్టేసిద్ది, లాంగ్ హెయిర్ ఉండడం వల్ల చాలా ఆయిల్ పట్టిద్ది. ఇక మా మమ్మీ పొరలు పొరలుగా పోసి వదులుతుంది, ఫుల్గా దండిగా పోస్తుంది. ఇక నేను ఇవాళ రేపు 2 రోజులు తలకు ఆయిలే పెట్టుకొని వదిలేద్దాం అనుకుంటున్నా. ఒక పక్కన నేను ఆయిల్ పెట్టుకుంటా కూర్చుంటే అవి ఏమో గందరగోళం చేస్తా ఉన్నాడు, ట్రైపాడ్ పట్టుకొని లాగుతాడు, అది చేస్తాడు ఇది చేస్తాడు.
బిస్కెట్లు అయిపోయేదాకా బీనే ఏంటో పలసగా అయిపోయింది జడ.
జడ.
జుట్టు దూకున్నా ఇక్కడ కొంచెం లైట్గా ఉంటుంది జుట్టు. ఏం కావాలి
B B
వాళ్ళని అడుగు, ఇస్తారేమో వీడియోలో వాళ్ళని.
సూపర్ అను.
B B
అడుగు అడుగు బియ్యమను.
బిస్కెట్ కావాలంట హవి బాబుకి, అవునా? ఇస్తారా? ఈయన చెబుతున్నాడు. జుట్టు దువ్వు అన్నందుకు నా జుట్టు అంతా కుప్పలు కుప్పలు తట్టలు తట్టలుగా ఓడిబిస్తుంది. నేనే కొంచెం పద్ధతి తీసుకుంటా.
బిస్కెట్ అడగమను, అడగమను, అందులో వాళ్ళని అడగమను అండి.
B B B
అదేనా బిస్కెట్?
సూపర్ అను, super అని చెప్పి ఇప్పుడు.
B
కూర్చో కూర్చో తల్లి. ఏదమ్మా నా జుట్టు ఎంత ఓడగొట్టిందా అమ్మమ్మ? జుట్టేనా ఇది అసలు? పెద్ద నాదేదో పెద్ద స్ట్రాంగ్ హెయిర్ లాగా, హెయిర్ కేర్ చెప్పండి, స్కిన్ కేర్ చెప్పండి అంటారు కదా. ఇదిగో మా అమ్మ జుట్టు ఓడగొట్టేసింది ఒక్క రోజులో. ఏంది ఇది? నువ్వు కూడా పడతావా? అవి
సూపర్ అని చెప్పమ్మా. సూపర్ అది అమ్మ చూడు ఫోటో తెస్తుంది.
అటు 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 అటు
సూపర్ సూపర్. కదులు.
ఏంద్రా బాబా నేను కట్టుకున్నా కూడా ఎడుతున్నావు.
ఇంకా మంచిగా హెడ్కి ఆయిల్ పెట్టించుకొని జడేం చేసుకున్నాక మా అమ్మ మళ్ళీ పనోళ్ళకి వాటర్ అయితే పడుతుంది. క్లైమేట్ చల్లగా ఉండడం వల్ల వాటర్ పట్టడం కూడా కొంచెం బద్దకిచ్చేస్తున్నాం మేము. ఇంకా చూసారు కదా, ఇదిగోండి అక్కడే అనమాట గ్యాప్గా అనిపిస్తుంది నాకు. ఏంటోనండి హెయిర్ ఫాల్ అవుతుంటే ఎక్కడ లేని టెన్షన్ వచ్చేసిద్ది కదా, అసలు ఎంత జుట్టు ఊడిపోతుందో. మీరేమో హెయిర్ బాగుంటుంది, మీ హెయిర్ కేర్ రొటీన్ చెప్పండి అంటారు, నా హెయిర్ ఏమో అంతలాగా ఊడిపోతుంది. ఇంకా వాటర్ చేంజ్ వల్ల కూడా హెయిర్ ఫాల్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఇంక ఇక్కడ అమ్మ కాఫీ కూడా పెట్టేస్తుంది, టైం అయిపోయింది కదా, అప్పటికే 4:30 దాకా అవుతుంది. 4 o'clock అలా పెట్టాలి కదా, వాళ్ళకి ఇచ్చేస్తే కొంచెం బ్రేక్ తీసుకొని మళ్ళీ వర్క్ అయితే స్టార్ట్ చేస్తారు. ఇంక ఇప్పుడు POP వాళ్ళు ఉన్నారు, మళ్ళీ మామూలు పని వాళ్ళు ఉన్నారు. ఇంక మా డాడీ వాళ్ళకి అందరికీ ఒక 7-8 మందికి కాఫీలు అయితే పెట్టాలి. టీ పెట్టచ్చు కదా, ఎందుకు కాఫీలు పెడుతున్నారు అనుకోవచ్చు. నాకేమో కాఫీనే నచ్చుతుంది, కాఫీనే పెడతాం మేము, టీ పెట్టము. టీ అంతగా మాకు మా మమ్మీకి అంత మంచిగా రాదు. కాఫీనే టేస్ట్ కూడా బాగుంటుంది చెప్పాలంటే టీతో పోల్చుకుంటే. టీ అనుకోండి అంతేం ఉండదు అనిపించింది నాకు. ఇక మా డాడీ వాళ్ళేమో ఎదురంతా డౌన్గా ఉంది కదా, అక్కడైతే ఇసుకంతా కూడా తీసుకొని వచ్చి మోసుకొని వచ్చి అక్కడైతే మొత్తము ఇది చేస్తున్నారు. ఇక పాల కోసము ఎలా పరిగెత్తుకుంటూ వచ్చి అమ్మమ్మ పా అమ్మమ్మ పా అని కలిపే అంత టైం కూడా ఇవ్వడు. వాళ్ళు డిస్పోజల్లోనే తాగుతారు కాబట్టి అవి కూడా డిస్పోజ్లోనే తాగుతానంటాడు. ఇక తాగేసిన తర్వాత అటు ఇసురంటే గాలి కదా వచ్చి పద్దాకడ లోపలే పడుతున్నా, మళ్ళా వెళ్ళి తీసుకొచ్చి మళ్ళీ ఇసురుతున్నాడు. భలే ఫన్నీగా ఉంది కదా హవి పనులు. ఇంతకీ హవి వేసుకున్న పైనాపిల్ కలర్ డ్రెస్ ఎలా ఉంది, నచ్చిందా, బాగుందా చెప్పండి. గేట్ కూడా పెట్టేశారు, పిల్లర్లో పోసేశారు. ఇంక మా డాడీ మోస్తా ఉన్నాడు. ఇంకా వీళ్ళేమో ఆడుతూ ఉన్నారు ఇసుకలో రకరకాల ఆటలు. ఇక మా అమ్మ ఉండి గమ్మునే ఉండక ఇదిగో ఇది ఇలా గుంట తీసి కాలు పెట్టి బూడ్చుకో హవికి అలా చెయ్యంది. హవి ఏమో ఉంచుకోవట్లేదు. ఇవన్నీ అసలు నేను చిన్నప్పుడు ఆడలేదండి బాబు, ఇప్పుడు మా అమ్మ నాతోటి దగ్గరుండి ఆడిపిస్తుంది. తీరా అంత కష్టపడి మొత్తం తీస్తే మా డాడీ వచ్చి మొత్తం బూడ్చి వెళ్ళిపోయాడు. అయినా మనం వదులుతామా, మళ్ళా మొదలెట్టాము. మా అబ్బాయి ఓ పక్కన బూడుస్తున్నాడు, మళ్ళీ నేను లాగుతున్నాను, మా అబ్బాయి బూడుస్తున్నాడు, రకరకాలుగా చేస్తున్నాము. చింతకి మీరందరూ చిన్నప్పుడు మట్టిలో ఇలాంటి ఆటలు ఆడారా లేదా చెప్పండి. మీ చిన్ననాటి జ్ఞాపకాలన్నీ నేను ఇక్కడ మీకైతే గుర్తు చేస్తున్నాను అనుకుంటా. నేనైతే ఇప్పుడు మాత్రమే ఆడుతున్నానండి. నాకు అస్సలు చిన్నప్పుడు నేను ఇలాంటి ఆటలే ఆడలేదు. తర్వాత తీరా చిన్నగా కాలు తీసేసి ఇది చేస్తే అవి వచ్చి దాన్ని గుంటలు పెట్టి బూట్ చేసి రకరకాలుగా చేశాడు. ఇక మా అమ్మ దిగిందండి ఇక్కడ చిక్కుచిక్కు పుల్లంట, భలే నవ్వొస్తుంది నాకు. చిక్కుచిక్కు పుల్ల ఆడతాను ఆగు ఆగు అని చెప్పి మళ్ళీ వీడియో తీయొద్దంట, నేను లాస్ట్లో చేసినప్పుడు ఫస్ట్ నుంచి ఎందుకు తీస్తావు అని చెప్పి అయితే స్టార్ట్ చేసింది. మాకు ఎంత పని ఉందో తెలుసా, బట్టలు ఉన్నాయి అవన్నీ ఫోల్డ్ చేసుకోవాలి, అంట్లు అయితే బోల్డ్ అన్నీ ఉన్నాయి, మళ్ళీ ఇంట్లో వంట చేసుకోవాలి, అవన్నీ పక్కన పెట్టేసి ఇంక ఇలా ఆడుకుంటూ కూర్చున్నాం. కొత్త తీసుకువేసిన పిచ్చి అనమాట. ఇక ఇదిగోండి చిక్కు చిక్కు పుల్ల ఇలా ఆడాలి, ఎంతమందికి తెలుసు, నేనైతే ఇప్పుడు చూస్తున్నా.
నాకే నవ్వు వస్తుంది ఈ ఆటలన్నీ నాకు కనీసం తెలియదా అని చెప్పి. సరేలే నేను నాకు ఎలాగో తెలియలేదు, మా అమ్మకైనా తెలిసిద్దిలే మా అబ్బాయికైనా తెలిసిద్దిలే అనుకుంటున్నా. ఇంకా నిన్న వీడియోలో మా కుమారమ్మమ్మ గురించి చెప్పాను కదా, మా తాత వాళ్ళ మనవరాలు కాదండి, మా తాతకి మేనకోడలు అయిద్ది. నేను అక్కడ తప్పుగా చెప్పాను, అలాగే చెప్పాలని అలా ఎందుకు చెప్పానో తెలీదు. ఇదిగోండి అదవరి కాలంలో ఇల్లు ఇలా అలికే వాళ్ళంట, మా అమ్మ చూపిస్తుంది, నాకు కూడా తెలియదు.
కనబడుతున్నాయి అమ్మ.
మా చిన్నప్పుడు మా నాయనమ్మ వాళ్ళకి ఇలాగే అలికి ఉండే ఇల్లు, ఆ ఇంట్లో కూడా ఉన్నాం మేము కొన్ని రోజులు. అంటే సమ్మర్ హాలిడేస్కి అట్లా వెళ్తాం కదా, అప్పుడైతే ఉన్నాము. ఇక అది అయిపోయిందిరా అంటే ఇప్పుడు ఇల్లు కడుతుంది. ఇంకా మా హవి ఏమో ఎక్కడ పాడు చేస్తాడని వెళ్ళిపో వెళ్ళిపో అంటుంది. మా హవి ఎందుకు ఊరుకుంటాడు, హవి కూడా అక్కడే తిరుగుతూ ఉన్నాడు. ఈ కొత్త ఇసుక వేయడం ఏమో కానీ వీళ్ళు కనీసం ఈ ఇసుకలో 2 గంటలు ఆడి నన్ను చంపేశారు. ఆ ఆట అంటారు, ఈ ఆట అంటారు. అవి ఏమో లోపల ఉన్న డోర్స్ దగ్గర ఉన్న రాళ్ళన్నీ తీసుకొచ్చి బయట విసరడము. ఇక్కడ డిజైన్స్ వేసింది మా అమ్మ చేతులతోటి, మీరు గమనించారా? ఈ చెట్లు అంట, ఆకులు కాదు ఈ చెట్లు అంట. చెట్ల వల్ల ఇల్లు పాడైపోయింది. ఇక ఈ ఇంట్లో ఎప్పుడు మనం అన్నం వండుకొని తినేసి నిద్రపోవాలన్నమాట. ఎంత పెద్ద ఇల్లు కదా, భలే ఉంది కదా. ఇక్కడ అక్కడ వాళ్ళ అమ్మమ్మ ఆడుతుంటే ఇక్కడ హవి గారు ఆడుతున్నారు, అట్లా ఉంది మొత్తానికి. చెట్లు అయితే పాపం ఇల్లుని పడేసినాయి. ఎంత కష్టపడి కట్టిందో ఇల్లు పాడైపోయింది. ఇప్పుడు ఏం చేయాలో ఏందో అర్థం కావట్లేదు. ఇక వీళ్ళ పని ఎట్టుంది, మా నాన్న పని ఎట్టుంది. ఇక మా డాడీ వచ్చాడంటే ఆలస్యం, ఇసుకే ఇసుకే తాత మీద ఇసుకే అంటే ఇసుక తీసుకొని పరిగెత్తుకొని వెళ్ళి గబగబా వేస్తున్నాడు. భలే ఫన్నీగా అనిపించింది. ఈ రోజంతా బాగా ఇసుకలో ఆడాడు. ఇసుకలో ఆడితే ఇమ్యూనిటీ కూడా పెరిగిద్ది కదా. ఇంకా ఏంటంటే తినకుండా చూసుకోవాలి జాగ్రత్తగా. ఒకవేళ తిన్నా సరే అరటిపండు పెడితే ఇసుక అంతా కూడా కొట్టేసిద్దంట. ఫుల్ ఎంజాయ్ చేశాడు అయితే మాత్రము. మళ్ళీ మేము వెళ్ళిపోయిన తర్వాత ఇవన్నీ ఉండవు. ఈవెన్ మేము మళ్ళీ తిరిగి వచ్చేసరికి కూడా ఇలా ఉండదేమో. ఇది వచ్చేసి పొట్ట అంట, పొట్ట కట్టింది. ఇంతలో మేము ఆ పనులు చేస్తా ఉంటే పొట్ట కట్టేసింది. పిచ్చ నవ్వు, అసలు ఎంత నవ్వు వస్తుందో నాకు. మీకు కూడా నవ్వు వస్తుందా ఈ వీడియో చూస్తుంటే? మీ మెమరీస్ అన్నీ గుర్తొచ్చినాయా లేదా అనేది మాత్రం చెప్పడం అస్సలు స్కిప్ చేయొద్దు. సో ఎప్పుడు ఇలాంటి బ్లాగ్స్ ఉండవు కాబట్టి అప్పుడప్పుడు ఇలాంటి బ్లాగ్స్ కూడా షేర్ చేసుకుంటే మనసుకు కూడా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండిద్ది. ఎప్పుడు అన్నం వండుకోవడం కూరలు వండుకోవడమే కాదు, ఇక్కడికి వచ్చినప్పుడు నేను ఈరోజు బాగా ఎంజాయ్ చేశానని చెప్పచ్చు. చాలా మంచిగా అనిపించింది. ఇదిగో వీడియో తీయొద్దు తీయొద్దు అని చెప్పి అంటుంది. మళ్ళీ ఇదిగోండి వీళ్ళ పనులు ఎట్లా ఉన్నాయి, లడ్డూలు చేస్తుంది అనమాట. ఇప్పుడు అందులో ఉండలు రావట్లేదంట, నీళ్ళు పోపించుకొని లడ్డూలు చేస్తే మా అబ్బాయి నిజంగా తినేదనుకొని తినేసి లేదు సూపర్ అని చెప్తున్నాడు. అసలు నాకు బుర్ర పని చేయట్లేదు పాపం అని చెప్పి తర్వాత రెండు చేతులు పెట్టుకున్నాక ఈ తినే కాదురా బాబు ఇసుక అనుకొని అర్థమైపోయింది. అర్థమైపోయి రెండు ఇసిరేసి నాకు వద్దంటే వద్దని చెప్పేశాడు. తర్వాత మళ్ళా చేసి ఇచ్చినా కూడా నాకు వద్దు బాబోయ్ అని చెప్పాడు. పాపం పిల్లోడు నిజంగా తినే అనుకొని చాలా ఎగ్జైట్ అయిపోయాడు.
D 4 5 6 7
4 5 6 7 8
ఇంకోటి
8 9 10
9 10 11
2 2 2
12
చెబితే లడ్డిస్తా.
12 12 13 1 10 దాకా చెప్పాడు ఇప్పుడు.
ఇస్తా. ఇందాక చెప్పరా? ఇందా 20.
1 2 3
2
3
4
4 అంట. 5
4 5 5 5.
5 ఏ 5 ఏ 5
కుడుము.
కుడుమా ఏమా అసలు.
ఏంది అయితే ఇగే.
పాపం పిల్లోడు చాలా కష్టపడ్డాడు కదా, అందుకని అమ్మమ్మ నిమ్మకాయ నీళ్ళు కల్పిస్తే తాగడమేమో కానీ పారబోసేశాడు. ఇక 1 2 3లు ఏదైనా కానీ ఆయనకి ఇంట్రెస్ట్ ఉంటే చెప్తాడు, ఇంట్రెస్ట్ లేదంటే మనం చెప్తుంటే వద్దు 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 అని చెప్పి చెప్పను కూడా చెప్పనివ్వడు. ఇంకా పై ఇంటికైతే వచ్చాము. ఇక్కడే కదా అమ్మోళ్ళు ఉండేది. అమ్మోళ్ళకి ఏంటంటే బెడ్రూమ్ కట్టేసి ఈ మేము ఇప్పుడు హాల్ లాగా ఉంది కదా, అదైతే ఉండదు, కిచెన్ ఒకటి ఉంటుంది. ఇక ఇది ఓపెన్గానే వదిలేయండి అని అడిగాడు అమ్మ వాళ్ళు అడిగారు, అందుకని ఓపెన్గానే వదిలేశారు. ఇక ఈ ఓపెన్గా ఉన్నంత కూడా మొత్తం పిఓపి చేస్తున్నారు. ఈ బెడ్రూమ్లో కూడా పిఓపి అయితే చేస్తారు. ఇంతలోపు లోపల భవిది చిన్నప్పుడు ఉయ్యాల ఒకటి ఉంది. ఇక ఇక్కడ హుక్ ఉంది కదా, అందుకని చెప్పి తాడు కట్టించేసి ఇక్కడైతే ఉయ్యాలేసి ఊపిస్తున్నాను నేను. కాసేపు ఆడుకుంటాడులే ఉయ్యాలతో అని. ఇలాంటి ఉయ్యాల హుక్స్ ఏమన్నా మాకు ఉంటే తిరుపతిలో కానీ విజయవాడలో కానీ చాలా బాగుండు అనిపించింది. ఎందుకంటే పిల్లలకి చిన్నప్పుడు ఉయ్యాళ్ళు ఉంటేనే కదా చాలా నచ్చిద్ది, బాగా హ్యాపీగా ఆడుకుంటారు. అదే మనము ఎంతసేపు అని మామూలు చీర ఉయ్యాల కంటే ఇలాంటి ఉయ్యాళ్ళు ఇంకా వెరైటీ వెరైటీ ఉయ్యాళ్ళు కూడా ఉన్నాయి కదా, వాటిల్లో నాకు కూడా కూర్చొని ఊగడం భలే ఇష్టము. హుక్కులే లేవు, హుక్కులు ఈసారి ఇల్లు చేంజ్ అయితే కనుక హుక్కులు ఉన్నాయా లేదా అని చూసుకొని ఖచ్చితంగా నేనైతే చేంజ్ అవుతాను. ఇంకా పైకి వచ్చి కూడా కాసేపు ఇట్లా అయితే ఆడుకున్నాం కింద ఆటలు అయిపోయినాక. పైన బయట కూడా అంత చెత్త చెత్తగా ఉంది, అది కూడా క్లీన్ చేద్దాం ఎంతో కొంతవరకు అని చెప్పి కూడా వచ్చాము. పనోళ్ళు ఏంటంటే పట్టించుకోరు కదా, ఇంకా మనమే వచ్చి అంతా క్లీన్ చేసుకోవాలి. ఇంకా కాఫీ కప్స్, ఇంకా రాళ్ళని అవని ఇవని అంతా ఉన్నాయి. అవన్నీ తీసేస్తే కొంచెం కొంచెంగా పని చేసుకోవచ్చు, ఒకసారిగా చేసుకోలేమని. కాసేపు ఆడుకొని వచ్చి ఇంకా లోపల బట్టలు చాలా ఉన్నాయి, అవన్నీ అయితే ఇక్కడ కుప్పేసేసి ఇల్లులన్నీ కూడా క్లీన్ చేసేసాను. హవికి వేడి నీళ్ళు పెట్టేశాను, అన్నం కూడా పెట్టేశాను. మళ్ళీ 6:37 లోపు హవి అన్నం తినేస్తా, ఆకలి ఆకలి అని ఏడుస్తాడు. ప్రస్తుతానికి హవి ఆడుకుంటున్నాడు, అంతలోపు నేను ఈ పనులన్నీ చేద్దామని ఇక్కడ బట్టలు అయితే వేసేసా. బయట కూడా చాలా అంట్లున్నాయి, అంట్లు కూడా తోమేద్దాము, ఇంకా అమ్మ బట్టలు మడతేసేలోపు అని చెప్పి అంట్లు కూడా తోమేసి హవికి అన్నం అయితే పెట్టేస్తున్నాను. హవికి అన్నం పెట్టేసిన తర్వాత నేను కూడా అన్నం తినేసేయాలి. తినేసి హవికి ఫ్రెష్ చేయించేసి ఇంకా పడుకోబెట్టేసి వాయిస్ ఓవర్స్ ఎడిటింగ్స్ ఏమన్నా ఉంటే చేసుకోవాలి. అలానే ఇంకా ఈ రోజంతా ఇలా గడిచింది. అసలు వర్షం పడితే ఏమి తొయ్యదండి, ఏ పని జరగనట్టు ఉండిద్ది, రోజంతా ఏదోలా ఉండిద్ది. మా హవి చూసారా ఇక్కడ ములక్కాయలు చూపించినానా వీడియోకి అంటే వీడియోకి 2 ములక్కాయలు తీసి చూపించాడని మా అమ్మకైతే భలే నవ్వొస్తుంది. అట్లుండిద్ది హవితోటి, భలే చేస్తాడు, ఫన్నీ ఫన్నీగా చేస్తాడు. ఇక మాట్లాడుకుంటా చేసుకుంటా పనులైతే అలా సాగిపోతూ ఉంటాయి, మంచిగా తినుకుంటా. యాక్చువల్లీ నేను ఇవాళ చీరాల వెళ్ళాల్సింది, ఇంకా వెళ్ళడానికి కుదరలేదు, అందుకే ఇంకా వెళ్ళలేదు. ఇంకా తినేసి నేను పడుకునేసరికి 11 o'clock అయ్యింది. ఎందుకు 11 o'clock అయిందో మీరు చూస్తారు. మీకు తెలుసా, ఆషాఢంలో 5 సార్లు గోరింటాకు పెట్టుకోవాలంట.
ఆషాఢ మాసం కూడా అయిపోయింది, ఇప్పుడు శ్రావణ మాసం కూడా స్టార్ట్ అయిపోయింది. శ్రావణ మాసానికి మీరు ఏమేం షాపింగ్ చేశారు ఏంటి అనేది కూడా నాకు చెప్పండి. అలాగే వరలక్ష్మి వ్రతం చేసుకుంటారా లేదా అనేది కూడా చెప్పండి. కలసం పెట్టుకుంటారా లేదా అనేది కూడా చెప్పండి. మాకు కలసం ఆచారం లేదు, మామూలుగా వరలక్ష్మి వ్రతం అయితే చేసుకుంటాము. ఇంకా చీరలు కూడా కొనుక్కుంటాము, అమ్మవార్లకు కూడా పెడతారు మా అత్తయ్య ప్రతి శుక్రవారం కూడా. ఈసారి ఎలాగో నేను శ్రావణ శుక్రవారాలకి అత్తయ్య వాళ్ళ ఇంట్లోనే ఉంటాను. సో ఎలా చేసుకుంటాం ఏంటి అనేది కూడా ముందు ముందు చూస్తారు. ఆషాఢంలో గోరింటాకు కూడా పెట్టుకున్నారు కదా. ఆషాఢంలో గోరింటాకు పెట్టుకోవడానికి కూడా సైంటిఫిక్ రీజన్ కూడా ఉంది. క్లైమేట్ చేంజ్ అవుతున్నప్పుడు మనకి చేతులు కాళ్ళు ఇవన్నీ పాడవకుండా ఉండడానికి గోరింటాకు పెట్టుకునే వాళ్ళంట పాతకాలంలో. ఇంక ఈరోజు పక్కన అక్క వాళ్ళు నాకు గోరింటాకు కూడా ఇచ్చారు. గోరింటాకు పెట్టుకోవాలి నైట్ హవి పడుకున్నాక. ఎర్లీగానే పడుకుంటాడు అనుకుంటున్నా, ఎందుకంటే బాగా ఆడాడు కదా, ఇసుకలోనే ఆడాడు ఈ రోజంతా. నేను తింటంటే ప్లేట్లో చేతులు పెట్టి తింటానంటాడు. నేను అన్నం తినేసి వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటుంటే మా డాడీని హవికి స్నానం చేపించేశారు. స్నానం చేపిగానే ఉయ్యాలు వేసేసి పడుకోబెట్టేస్తే పడుకుని పోయాడు వెంటనే, తొందరగానే పడుకున్నాడు 9 o'clock అలా. దాని తర్వాత నేను ఫ్రెష్ అయిపోయి ఇంకా చిన్న చిన్న ఎడిటింగ్స్ అవి చూసుకున్న తర్వాత గోరింటాకు పెట్టుకోవడం అయితే స్టార్ట్ చేశాను. ఎక్కువేమీ లేదు, కొంచెమే ఇచ్చారు. గోరింటాకు ఉండగానే మళ్ళీ గోరింటాకు మీదే గోరింటాకు పెట్టుకుంటున్నా. ఇక ఒక్క చేతికంటే ఒక చేతికి పెట్టుకున్నా, మా అమ్మ కూడా ఒక చేతికి పెట్టుకుంది. ఇంకా నేను అరికాళ్ళకి పెట్టుకున్నా, కాళ్ళు కొంచెం పెట్టుకున్నాను. ఇంకా రేపు పొద్దున్నే దాకా ఇంక ఇంతే పడుకుని పోతా ప్రశాంతంగా. మార్నింగ్ టైంలో పిల్లలతో పెట్టుకోవాలంటే కుదరదు కదా, అందుకని చెప్పి ఇట్లా అయితే చేసాము. సో నచ్చితే లైక్ చేయండి. ఇంతే వీడియో, బాయ్ బాయ్.